ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే మనస వాచ కర్మన సేవ చేయమంటున్నారు. ముఖ్యంగా మనస సేవ చేసిన వాళ్ళు మాత్రమే మాలలోని మణిగా పూసగా అవుతారు అని అంటున్నారనమాట. అయితే దాని గురించి ఏం చెప్తున్నారు ఇంకా మనం తెలుసుకుందాము. మహావాక్యాలు. మిమ్మల్ని మీరు ఏమని భావిస్తున్నారు? తీవ్ర పురుషార్థులైన నేను పురుషార్థి వరుసలో ఉన్నాను అని ఎవరైతే అనుకుంటున్నారో వారు చెయ్యి ఎత్తండి అని బాబా అడుగుతున్నారు. తీవ్ర పురుషార్థులు పెద్దగా చెయ్యి ఎత్తండి. చెయ్యి చిన్నగా ఎత్తుతున్నారు, మంచిది, చాలా మంచిది ఎత్తుతున్నారు. చెయ్యి పెద్దగా ఎత్తండి, చిన్నగా కాదు, మంచిది అని అంటున్నారనమాట. ఎవరైతే తీవ్ర పురుషార్థులు తీవ్రంగా పురుషార్థం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని బాబా ఏమో పెద్దగా చెయ్యి ఎత్తమంటున్నారు, చిన్నగా కాకుండా. అయితే బాప్దాదా అయితే రోజు పిల్లల యొక్క చార్టు చూస్తారు. ఎక్కువ మంది తీవ్ర పురుషార్థిగా కూడా ఉన్నారు. కానీ దాంతోపాటు అప్పుడప్పుడు అనే మాట కూడా కలపవలసి వస్తుంది. కానీ బాబా ఎందుకు చెప్తున్నారు? దయచేసి ధ్యాస పెట్టండి. సూక్ష్మ సంకల్పంలో కూడా అలజడి ఉండకూడదు. స్థిరంగా మరియు చాలా కాలం నుండి శుద్ధ సంకల్పాల దారిగా అవ్వవలసిందే. కొంతమంది పిల్లలు చాలా మధురాతి మధుర ఆత్మిక సంభాషణ చేస్తున్నారు. బాబా మేము తయారైపోతాము అని అంటున్నారు. కానీ సమయం సమీపంగా వచ్చే కొలది పరిస్థితులు అలజడిలోకి తీసుకువస్తాయి. అప్పుడు వైరాగ్యం స్వతహాగానే వస్తుంది. కానీ అప్పుడు మీ టీచర్ ఎవరు అయినట్లు? సమయం అయినట్లా లేదా మీరా? సమయమా లేక బాబాయ్ అవుతుందా? బాబా అప్పుడు అలజడి వస్తుంది, లాస్ట్లో వైరాగ్యం ఎవరికైనా వచ్చేస్తుంది. అప్పుడు సమయం మార్చింది బాబా, సమయమే కదా. సమయం అయితే మీ రచన. బాప్దాదా ఇప్పుడు సూచన ఇస్తున్నారు, చాలా కాలం యొక్క తీవ్ర పురుషార్థము అంతిమంలో పాస్ విత్ ఆనర్గా చేస్తుంది అని. పాస్ అయితే అందరూ అవుతారు, కానీ పాస్ విత్ ఆనర్గా అయ్యేవారు చాలా సమయం యొక్క నిరంతర తీవ్ర పురుషార్థిగా ఉండటం అవసరము.
అందువలన ఈరోజు తారీఖుని నోట్ చేసుకోండి. ఒకవేళ ఇప్పుడు కూడా అప్పుడప్పుడు ఏదో ఒకటి అయిపోతాము, చేసేస్తాము, ఇలాంటి మాటలు ఇక ముందు కూడా చెప్తారా? తీవ్ర పురుషార్థం అప్పుడప్పుడు చేస్తాం, ఏదో ఒకటి అయిపోతాంలే, చేసేస్తాంలే, ఇలాంటి మాటలు. బాబా ప్రేమ అయితే సదా ఉంటుంది. చివరి పోస్పై కూడా బాబాకి ప్రేమ ఉంటుంది. ఎందుకు? మనసుతో నా బాబా అన్నారు కనుక. ఈనాటి గొప్ప గొప్ప ఆత్మలు కూడా నా బాబా అని అనటం లేదు, కానీ వారు నా బాబాని అంగీకరించారు. అందువలన వారంటే కూడా బాబాకి ప్రేమ. స్నేహమే మిమ్మల్ని బాబావారుగా చేసింది. బాప్దాదా ఇది కూడా చెప్పారు, స్నేహం అనేది ఎక్కువ మంది పిల్లలకి ఉంది, కానీ కేవలం స్నేహమే కాదు, శక్తి కూడా కావాలి, తీవ్ర పురుషార్థం కూడా కావాలి. ఇప్పుడిక శివరాత్రి కూడా రాని వచ్చింది. బాబా యొక్క అవతరణతో పాటు పిల్లల యొక్క అవతరణ కూడా. అయితే బాప్దాదా అనుకుంటున్నారు, ఈ శివరాత్రికి ప్రతి బిడ్డ తమను తాము సాధారణ పురుషార్థ నుండి తీవ్ర పురుషార్థగా చేసుకునే సంకల్పం తీసుకోవాలి అని. జరుగుతుందా అలాగా? శివరాత్రికి మీతో మీరు దృఢ సంకల్పం చేయండి. రాయనవసరం లేదు, క్లాసులో చెప్పనక్కర్లేదు, కానీ బాబాతో మనసులో సంకల్పం చేయండి. శివరాత్రికి మేము అప్పుడప్పుడు అనే మాటను మా పురుషార్థం అనే నుండి తీసేస్తాము అని, అంటే అప్పుడప్పుడు పురుషార్థం అని ఇలాంటి మాట తీసేస్తాము అని. మరి ఇలా జరుగుతుందా, ఇలా చేస్తారా అని అడుగుతున్నారు బాబా. ఇదేం గొప్ప విషయం అనేవారు చెయ్యెత్తండి. ఆలోచించారు మరియు అయ్యారు, ధైర్యం పెట్టుకున్న వారు చెయ్యెత్తండి, మంచిదే, సంతోషం చేశారు, చెయ్యెత్తారు అంటున్నారు బాబా. బాప్దాదాకైతే పిల్లలపై నమ్మకం ఉంది. ఇప్పటి నుండి కోటాను కోట్ల, కోటాను కోట్ల రెట్లు శుభాకాంక్షలను పిల్లలకి ఇస్తున్నారు. ఓహో పిల్లలు, ఓహో ధైర్యం గల పిల్లలు, మీ ధైర్యం మరి బాబా సహాయం అయితే తప్పక ఉంటుంది. మనం ధైర్యం చేస్తే బాబా యొక్క సహాయం అయితే తప్పక ఉంటుంది. అయితే ఇప్పుడు ఒక విషయం చేయండి, మీ మనసును బిజీగా ఉంచుకున్నందుకు ఇంతకు ముందు బాబా చెప్పారు కదా, సెకండ్లో ఆపేయాలి. మీరు బిందువు మరియు బిందువు పెట్టాలి మరియు అందరిని బిందు రూపంలో చూడాలి.
చూసేది బిందువుని అయినప్పుడు మీ మరే సంకల్పాలు రావు. మనస సేవపై ధ్యాస పెట్టాలి. ఇంతమంది దుఃఖి ఆత్మలు అరుస్తూ ఉన్నారు. వారికి కిరణాలు ఇచ్చే సేవలో కూడా అదనంగా మనసుని ఉపయోగించండి. మనస సేవ చాలా శ్రేష్ఠ సేవ. దాని ద్వారా దుఃఖీలకు లాభము మరియు మీకు కూడా లాభము, రెండు లాభాలు ఉంటాయి అని బాబా అంటున్నారు. మనసు శక్తి ద్వారా సుఖవంతమైన కిరణాలు ఇవ్వడం, శాంతి యొక్క కిరణాలు ఇవ్వడం, వ్యాపించడం, ఇవన్నీ కూడా మీకు లాభం ఉంటుంది, వాళ్ళకి లాభం ఉంటుంది అంటున్నారు మనస సేవ ద్వారా. అయితే వాచ ద్వారా సేవ చేస్తున్నారు, సేవ పెరుగుతుంది కూడా, మనసుతో చేస్తున్నారు, సంఖ్య కూడా పెరుగుతుంది, సేవా కేంద్రాలు కూడా పెరుగుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు మనసు ద్వారా విశేషాత్మలకు సహాయాన్ని అందించే సేవ కూడా చేస్తూ ఉండండి. మనసును తేలికగా వదిలేయకండి. మనసు ద్వారా శక్తులను ఇవ్వటం, నోటి ద్వారా వాచ సేవ, కర్మలో గుణాల ద్వారా సేవ, సంబంధ సంప్రదింపుల ద్వారా సంతోషాన్ని ఇచ్చే సేవ, ఇలా రకరకాల సేవలలో ఏదో సేవలో మనసుని నిమగ్నం చేయండి అని బాబా అంటున్నారు. ఎందుకంటే విశ్వమంతటిలో ధనవంతులు ఎవరు? మీరే కదా. మీకు ఎన్ని ఖజానాలు లభించాయి కనుక ప్రతి ఖజానాతో సేవ చేయండి. ఖజానాలను ఎంతగా సేవలో ఉపయోగిస్తారో అంతగా ఖజానాలు పెరుగుతూ ఉంటాయి. అందువలన ఇప్పుడు ఎలాగైతే స్వసేవ గురించి ధ్యాస పెడుతున్నారో అదేవిధంగా మీ దుఃఖి ఆత్మలకు, మీ భక్తులకు మనసు ద్వారా కిరణాలను ఇచ్చే సేవపై కూడా ధ్యాస పెట్టి రోజంతా చేస్తూ ఉండండి అని అంటున్నారు. బాగా అరుస్తున్నారు, మీకు వినబడటం లేదు, లేదా భక్తి మార్గంలో భక్తులు అరుస్తున్నారు, ఆర్తనాదాలు చేస్తున్నారు, మీకు వినబడటం లేదా అని అంటున్నారు బాబా. అంటే వాళ్ళకి మనసు శక్తి ద్వారా మనసు సేవ ఏదో ఒక రకంగా ఖజానాలు ఇస్తూ సేవ చేయండి అంటున్నారు. ఎక్కువ మందికి ప్రతి ఇంట్లో ఏదో ఒక కారణంగా దుఃఖం, ఇటువంటి దుఃఖీలకు సుఖం ఇచ్చేవారు ఎవరు చెప్పండి? ఎవరు? మీరే కదా. కనుక రోజంతట్లో పరిశీలించుకోండి, ఎంత సమయం స్వయానికి ఇస్తున్నారో అంతగానే మనసు సేవ కోసం కూడా సమయాన్ని ఇస్తున్నారా? దయాహృదయులు కదా. దయ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనం మనసు సేవ చేయగలుగుతాం, ఇచ్చేవారుగా ఉంటాం అన్నమాట.
కనుక దుఃఖీలపై దయ చూపించండి. ఓ తల్లి తండ్రి, దుఃఖీలపై దయ చూపండి అనే పాట కూడా ఉంది కదా. బాప్దాదా అయితే చాలా పిలుపులు వినవలసి వస్తుంది. మీకు తక్కువగా వినిపిస్తున్నాయి, కానీ ఇప్పుడు వినండి. వారు ఎక్కడికి వెళ్తారు? వారు మీ సోదరి సోదరులే కదా. మీకు మీరు కూడా లాభపడండి. మనసును బిజీగా ఉంచండి. మరి దుఃఖీల నుండి దుఃఖీల యొక్క దుఃఖాన్ని హరించండి. అరుస్తున్నారు, మనసు అరుస్తూ ఉంది. బాప్దాదా అయితే వింటున్నారు. పిల్లలను జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఓ నా ప్రియమైన పిల్లలు, గారాబ పిల్లలు, ఇప్పుడు దయాహృదయాన్ని ధారణ చేయండి అని. మనసు సేవ ఎప్పుడు చేయగలుగుతాం? అందరిపై ఎప్పుడైతే శుభభావన శుభకామన మనపై వాళ్ళపైన ఉంటుందో అప్పుడు మనం ఇవ్వగలుగుతాం అన్నమాట. దయాహృదయులై మీరు ధారణ చేయండి అంటున్నారు బాబా పిల్లల్ని. మీ బ్రాహ్మణుల్లో కూడా ఒకరికొకరు సహయోగం ఇవ్వండి. ఎటువంటి సంస్కారం ఉన్నా కానీ మీ పని ఏమిటి? సంస్కారాలతో ఘర్షణ పడటమా, లేక వారిని కూడా సంస్కారాల ఘర్షణ నుండి విడిపించటమా? దుఃఖహర్త సుఖకర్త అని మీకు బిరుదు కూడా ఉంది కదా. మీరు బాబాకు సహాయకారులు కదా. బాబా సహాయకారులు ఏమి సంకల్పం చేశారు? ఏం సంకల్పం చేశారు? ఈ విశ్వంలో దుఃఖం అశాంతి నుండి సుఖశాంతులను స్థాపించాల్సిందే, స్థాపించాలి కదా. చెయ్యొత్తండి, చెయ్యాలా? కేవలం చూడాలా అవుతూ ఉందా? ఇప్పుడు మారనున్నదా అని బ్రాహ్మణాత్మ అయినా కానీ మీరు ఇలా చేస్తున్నారని కేవలం చూస్తూ ఉండిపోకండి. వారిని వాచ ద్వారా మరియు మనసు సంకల్పం ద్వారా పరివర్తన చేయండి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.